హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను 5:30కే నిద్రలేసానండి. ఎందుకంటే ఈరోజు మా అబ్బాయిని అయితే హాస్టల్కి అయితే పంపిస్తున్నాం కదా, ఇంకా వాడు మనం లేటుగా పంపించామనుకో లోపలికి వెళ్ళేసి పెట్టి పెట్టుకొని తర్వాత బుక్స్ తీసుకొని అక్కడి నుంచి క్లాస్ రూమ్లోకి వెళ్ళే లోపల చాలా టైం అయిపోద్ది. అందుకే మనం తొందరగా పంపించామనుకోండి, ఇంకా పెట్టి అనేది లోపల పెట్టేసుకొని ఇంకా అక్కడి నుంచి స్కూల్లోకి వెళ్ళే లోపల టైం అయితే కరెక్ట్గా సరిపోద్ది అని చెప్పేసి నేను కొంచెం తొందరగా అయితే లేసాను. ఇక్కడ ఈరోజు నేను కట్టి పొంగల్ ప్రిపేర్ చేస్తున్నానండి ఉదయం టిఫిన్లోకి అని చెప్పి. సో ఈరోజు ఈ పొంగల్ చేయడానికి పెద్ద రీజనే ఉందండి. ఎందుకంటే బియ్యం అయితే అస్సలు లేవండి, ఒక అచ్చేరు బియ్యమే ఉన్నాయి. సో దాంట్లోకి ఇంకా కొంచెం పెసరపప్పు అయితే ఉన్నింది, అవి రెండు కలిపి టిఫిన్ చేయొచ్చు. ఇంకా మా చిన్నోడికి క్యారియర్ పెట్టాలి కదండి ముఖ్యంగా. సో క్యారియర్లో కూడా ఈ పొంగల్ అయితే బాగుంటుంది. ఇంకా మనం ఏం చేద్దామన్నా కూడా ఇంకా బియ్యం లేవని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఉదయాన్నే పక్కింట్లో వాళ్ళకి అడిగినా కూడా ఇస్తారు. కాకపోతే ఉదయాన్నే ఏం అడుగుతాంలే, వాళ్ళు లేదని చెప్తే మళ్ళీ పొద్దున్నే లేదని చెప్పారు అని చెప్పేసి మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. అదే మనం లేచి 8-9 గంటలకు అంతా అడిగామనుకో ఇస్తారని చెప్పి ఉదయాన్నే టిఫిన్కి అయితే ఇలా నేను రెడీ చేసేసి ఇంకా మా చిన్నోడికి కూడా ఇదే క్యారియర్ పెట్టేసి వాడిని పంపించేసిన తర్వాత ఎవరినైనా బియ్యం అడిగేసి ఇంకా అన్నం వండుకోవచ్చులే అని చెప్పేసి నేను ఇక్కడ ఈరోజు మాత్రం పప్పు పొంగల్ అయితే చేస్తున్నానండి. మా ఆయన డ్యూటీకి వెళ్ళాడండి, 2 రోజులైతే అవుతుంది. అదే మా ఆయన ఉంటే తెచ్చిచ్చేస్తుండేవాళ్ళు పాపము బియ్యము. సో మా ఆయన లేకపోయే లోపల మాకు పాటలు అనేటివి ఈ విధంగా ఉందన్నమాట. చాలా బాధేసింది ఈరోజు బియ్యం లేకపోయేసరికి. ఇంకా నేను నైటే మా అత్తమ్మకు చెప్పుంటే పక్కింటి వాళ్ళనైనా అడిగేదండి. కాకపోతే నేను రోజు మనకు ఎప్పుడైనా ప్రాబ్లం వస్తూ ఉంటే ఇంకా గుర్తు అనేది ఉంటుంది. ఇంకా నాకు ఎప్పుడు బియ్యం అయిపోయేది కాదని చెప్పేసి నేను ఇంకా మా అత్తమ్మకి చెప్పలేదు. సో ఫైనల్గా అయితే ఇక్కడ నేను బియ్యము పెసరపప్పు కడిగేసుకొని ఇక్కడ ఒక డబ్బా వేసుకున్నాను. ఒక డబ్బాకి 3 డబ్బాల వరకు నేను ఇక్కడ రెండు కలిపేసి ఒక డబ్బా వేసుకున్నానండి. 3 డబ్బాల వరకు వాటర్ పోసుకొని కొంచెం జీలకర్ర, మిరియాలు, సాల్ట్ అన్నీ వేసుకొని నానబెట్టేసి ఒక పక్కన పెట్టాను. ఇంకా తర్వాత అందులో చట్నీ వేసుకుందామని చెప్పేసి శనక్కాయలు అయితే ఇంట్లో ఉన్నాయన్నమాట, పప్పులు అమ్మ పంపించిన శనగపప్పులు అన్నమాట ఇవి. వాటిని అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా వంకాయ పులుసు పెడదామని చెప్పేసి పులుసు అయితే పెడుతున్నానండి. అన్నము తర్వాత పిల్లల్ని పంపించిన తర్వాత ఎవరినైనా బియ్యం అయితే అడిగేసి ఇంకా నేను వంట అయితే చేయాలి. బట్ ఇప్పుడు మాత్రం తొందరగా కూర కూడా వండేద్దాంలే అని చెప్పి చింతపండు నానబెట్టేశాను.
ఇంకా నేను ఈ వేరుశెనగ పప్పులు అయితే ఏం చేసి చాట్లో పోసానండి. ఇంకా దీనికి ఉన్న తొక్కంతా కూడా తీసేసి ఇంకా మిక్సీకి వేసేస్తే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నేను చట్నీ కూడా రెడీ చేసానండి. మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళాడండి, అందుకే మాకు కొంచెం బియ్యం అనేది ఇబ్బంది అయింది. లేదంటే మా ఆయన తెచ్చిపెట్టేస్తాడు, టైం టు టైం ఎప్పటికీ ఉంటాయండి. కానీ 2 రోజులు అయ్యేసరికి ఇంకా మాకు ఇబ్బంది అయితే అయిపోయింది. ఇక్కడ నేను పొంగల్ అయితే కలిపెడుతూ ఉన్నాను. సో ఇది మధ్యాహ్నం కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇదే పంపించేస్తున్నాను మా అబ్బాయికి. ఇంకా ఒక 5 వంకాయలు అయితే ఉన్నాయండి ఇంట్లో ఫ్రిడ్జ్లో, వాటితో పులుసు పెడదామని చెప్పేసి నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా మనకు పొంగల్ చూసారా, ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీ అంటే మేము బాగా తింటామండి. గట్టిగా కంటే కూడా మనకు కొంచెం గట్టిగా ఉందనుకోండి, కొంచెం వేడి వాటర్ పోసినా లూజ్ అయితే అవుతుంది. మనకు పొంగల్ అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. ఇంకా మనం దీనికి పోపు పెట్టుకోవాలి కదా. ఇందులో నేను 2 గరిటె ఆయిల్ వేసుకొని జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, లైట్గా అల్లం ముక్కలు, ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఫ్రై అయితే చేస్తున్నానండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనము ఇంగువ అలాగే కరివేపాకు అయితే వేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది ఇవి పప్పులు గిప్పులు అవన్నీ కూడా వేసుకుంటారు, కానీ నేనైతే వేయలేదు. ఇలా పోపు పెట్టేసుకొని ఇంక మనం పొంగల్ రెడీ చేసాం కదండి, ఆ పొంగళ్ళు అయితే వేసేస్తున్నాను. ఒక పక్క అయితే టైం కూడా అయిపోతూ ఉంది. పిల్లల్ని అయితే 1కి 2 సార్లు లేపాను, ఊ ఆ అని చెప్పి అటు ఇటు తిరుక్కుంటూ పడుకో ఉన్నారు. ఇక్కడైతే నేను పోపు పెట్టి తాలింపు అయితే పెట్టేసానండి. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు లేసేదే లేట్ అండి. ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేసేసి పొంగల్ పెట్టేసి తినేసి ఇంకిద్దరు బయలుదేరేస్తారు. ఈరోజైతే ఇలాగైతే చేసానండి. పెసరపప్పు కూడా లేకపోయి ఉంటే ఏం చేస్తుండేదాన్నో నాకే తెలీదు. సో ప్రస్తుతానికి పెసరపప్పు ఉంది. ఇంక నేను టిఫిన్ అయినా కొనిచ్చి పంపించేస్తుండేదాన్ని, అంతకన్నా ఏమీ చేయలేను. సో చూశారు కదా, పొంగల్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకా నేను పిల్లల్ని ఇద్దరిని నిద్ర లేపేసానండి. ఇద్దరు కూడా చూడండి బ్రష్ చేస్తూ ఉన్నారు. మామూలుగా ఈరోజు నా దగ్గర పొద్దున్నే తిట్టించుకున్నారండి ఇద్దరు. ఇద్దరిని లేపాను. లేపినప్పుడు మనకు స్కూల్ టైం అయిపోతుంది కదా, ఇంటి దగ్గర తోముకోవాలి. వీళ్ళిద్దరు ఏం చేశారంటే బ్రష్ పేస్ట్ ఎత్తుకొని బయట పోయి పిల్లకాయలతో కూడా కూర్చొని తీరుగా బ్రష్ చేసుకుంటున్నారండి. సో ఇంక ఎవరికైనా కోపం వస్తుందా రాదా చెప్పండి మీరే. అందుకే ఉదయాన్నే తిట్టాను. ఇద్దరు కలుసుకొని కామ్గా తోముకుంటూ ఉన్నారు. తొందరగా తోముకోరండి, స్నానం చేపిస్తానని చెప్పేసి ఒక పక్క అయితే హీటర్లో నీళ్ళు పెట్టేస్తానండి. ఇక్కడ నేను వంకాయలు అయితే పులుసు పెట్టాను. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే కలిపేసి తిరగబోసేసాను అన్నమాట పులుసుని. ఇంకా మూత పెట్టేసాను. ఇంకా పిల్లలిద్దరికీ స్నానం అయితే చేపించేసాను. మా చిన్నోడైతే ఇంకా బాత్రూంలో ఉన్నాడండి. లాస్ట్లో కొన్ని నీళ్ళు ఉంటే అవి ఇంకా పోసుకుంటా ఉంటాను. అన్నకు ముందు పౌడర్లు పోయి నేను పోసుకుంటానని చెప్పాడు. సరే పోసుకోండి రా అని చెప్పేసి వాడినైతే పెట్టేచ్చాను. ఇంకా మా వాడైతే మా పెద్ద అబ్బాయిడు యూనిఫామ్ అయితే వేసేసానండి. చూసారా వీడి ఫేస్ ఎలా ఉందో, మూత అయితే నల్లగా పెట్టుకున్నాడు. వాడికి హాస్టల్కి పోవడం అంటే అస్సలు నచ్చదండి. మాకు హాస్టల్కి పంపించడం అంటేనే ఇష్టం. ఎందుకంటే ఇది పల్లెటూరు కదండి, మనకు బయట కంటే కూడా హాస్టల్లోనే కొంచెం బాగుంటారు. మాది పల్లెటూరు కదా, ఇక్కడ ఏంటంటే అప్ అండ్ డౌన్ చేయాలంటే పిల్లలతో కూడా కలిసి కైల్లోకి ఇదంతా పోయి పిల్లలు అయితే చెడిపోతూ ఉంటారు. సో ఫైనల్గా అయితే పిల్లలిద్దరినీ రెడీ చేసేసానండి. రెడీ చేసేసి ఇంకా నేను ఇక్కడ పిల్లలిద్దరికీ ఉప్మా అంటున్నా, పొంగల్ అయితే పెడుతున్నాను. ఇంకా మా అత్తమ్మ కూడా అక్కడ పక్కన రెడీ అవుతుంది కదా, ఎందుకంటే మా ఆయన లేడు కదా అని చెప్పేసి మా అత్తమ్మ అయితే ఈరోజు మా పెద్దోడిని హాస్టల్కి అయితే తీసుకొని పోతుంది. పిల్లలు అయితే తింటూ ఉన్నారు. సో మా చిన్నోడు చూసారా సూపర్గా ఉందంట. వాడు ఎంత హడావిడిలో అయినా సరే వీడియో కనుక చూశాడు అంటే సూపర్ ఉందని చెప్తాడు. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే తింటూ ఉన్నారు. మా అత్తమ్మ అయితే అక్కడ పెట్టుకొని పోయింది, టెట్టో పోయిందనమాట బయట. అత్తమ్మ కూడా వేసుకొని తినమని తొందరగా చెప్పాను. సో మా అత్తమ్మ చూడండి ఒక పక్క గీరుకుంటానే తింటా ఉందనమాట. సో ఇద్దరు కూడా తింటుంది. అత్తమ్మ గీరుకోబాక ఫోన్లో కనిపిస్తామని చెప్పి నేనైతే నవ్వుతా ఉన్నాను. ఏందబ్బా ఈ వీడియోలు నాకు అని చెప్తుంది మా అత్తమ్మ. ఇంకైతే అందరూ తినేశారు. తినేసి మా అబ్బాయిని ఇంక నేను ఆటో మాట్లాడడానికి మా అత్తమ్మ అయితే ఆటో దగ్గరికి అయితే వెళ్ళిందండి. ఇంకా నేను మా అబ్బాయి అయితే మనం పెట్టి తీసుకొని బయట రెడీగా పెట్టుకుందాము, ఆటో వస్తే అప్పుడు బయలుదేరదాంలే నాన్న అని చెప్పేసి పెట్టి అయితే తీసుకొచ్చేసుకున్నాము. సో తీసుకొని బయటకు వచ్చే లోపల మా వాడు ఏం చేస్తున్నాడంటే పెద్ద ఘనకార్యమే చేశాడండి. బ్యాగ్ అయితే చినిగిపోయింది, అది అయితే నేను చూసుకోలేదు. ఇంకా జిప్పు వేస్తామంటే జిప్పు ఇటు నోరు తెరుచుకొని ఉండదు, ఇంకేం చేస్తాం బాగుండదు కదని చెప్పేసి ఇంకా నేను అప్పటికప్పుడే సూది దారం తేండ్ర నాయనా, ఆ ఆటో వచ్చే లోపల ఏదైనా కుట్టేద్దామని చెప్పేసి పిల్లల్ని అయితే ఇక్కడ నేను సూది దారం తెప్పించి ఇక్కడైతే నేను కుడుతూ ఉన్నానండి. ఇంతేనండి, మా వాడు ఇలాగే చేస్తాడండి. మా చిన్నోడైతే ఏ వస్తువైనా చాలా నీట్గా పెట్టుకుంటాడండి. వాడి దగ్గర అసలు ఏది చినగదండి. మా పెద్దోడికి వీడే కావాలని చింపుతాడు, మళ్ళీ పిల్లలకి అడిచి కూడా చింపిస్తాడు కూడా. ఈడి పనులు ఎట్లాగుంటాయంటే ఇది చింపేస్తే మా డాడీ వస్తాడు, ఇంకో బ్యాగ్ అయినా ఎత్తుకొని ఇక్కడికి వస్తాడు అన్న ఆలోచన ఉంటుంది వాడికి. అందుకే మా పెట్టి వాడు పెట్టి కూడా చిలుకతో కూడా ఊడుపుకోన్నాడండి. ఎందుకంటే ఆ చిలుక వేయడానికైనా సరే వాళ్ళ డాడీ వస్తాడు అని చెప్పి. ఇక్కడ వీడు చేపెట్టుకోండి దగ్గర చూసారా చాకుతో కోసేస్తున్నాడు. అక్కడ కూడా ఏం చేశాడంటే వాడే కోసేసి ఎవరో కోసేసారు, డాడీని రమ్మని చెప్పని చెప్పి ఇమీడియట్గా ఫోన్ అయితే చేశాడండి. నిజంగా వాడే చింపేసుకొని మొత్తం వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని చెప్పి వాడికి ఎలాగైనా వచ్చేసి వాడికి ఫ్రైడ్ రైస్ తినడానికి ఏదైనా తీసి ఇచ్చేసి వెళ్ళిపోవాలా, అందుకే వాడు ఏదేదో ప్లాన్లు అయితే చేస్తాడు. వాడి ప్లాన్లకు మేము బోల్తా పడిపోతాం అనుకుంటాడు. ఒక్కోసారి మాత్రం వెళ్ళేసి పోయేసి వచ్చేస్తాడు వాళ్ళ డాడీ, తిట్టేసి వచ్చేస్తాడు. ఇంకొకసారి మాత్రం అస్సలు వెళ్ళడనమాట. ఇక ప్రతి ఆదివారం పోయినా సరే వాడికి రోజు అయినా రావాలంటాడు, అట్లాగుంటుంది. ఇక మా చిన్నోడికైతే వీడికి ఆటో వస్తుందని చెప్పేసి ఆటో అతనేం వస్తానని చెప్పాడు. ఇంకా మా చిన్నోడిని అయితే స్కూల్కి అయితే మా అత్తమ్మ తీసుకుని వెళ్ళి నేను ఆటో వచ్చే లోపల వదిలేసి వచ్చేస్తా ఉండు, కూర్చోన్నాను మీరు అని చెప్పేసి అత్తమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇంత లోపల మనకు ఆటో అయితే వచ్చేసిందండి. ఆటో వచ్చేసింది కానీ మా స్కూల్ వ్యానోడు, మా చిన్నోడు వాళ్ళ స్కూల్ వ్యానోడు ఫీజు అయితే తీసుకురమ్మంటా ఉన్నాడు. అందుకే మా అత్తమ్మ అయితే ఇంకా నేను ఆటో ఎక్కునానా, నేను ఫీజు ఇచ్చేసి వచ్చేస్తానని చెప్పేసి మా అత్తమ్మ అయితే మా బుడ్డోడు వాళ్ళ స్కూల్ వ్యాన్ దగ్గరికి అయితే వెళ్ళింది. మా చిన్నోడు చూడు, మా పెద్దోడు చూసారా, పాపము హాస్టల్కి అయితే వెళ్తున్నారు. వ్యాన్ ఫీజు అయితే ఇచ్చేసి అత్తమ్మ ఆటో అయితే ఎక్కేసిందండి. మా అబ్బాయి చూడు పాపం బాయ్ చెప్తూ ఉన్నాడు. మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అరుస్తూ గోల పెడుతూ ఉంటారు అనుకుంటాం, కానీ వాళ్ళు దూరం అయినప్పుడే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా బాధ వేసేసింది. పిల్లోడు మా అబ్బాయి అయితే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత నేను కూడా ఆ టిఫిన్ పెట్టుకుని అయితే తింటూ ఉన్నాను. సో మా అత్తమ్మ అయితే ఇంకా రాలేదండి. నేను పోయి వదిలేసి వస్తాను అని చెప్పేసి వెళ్ళింది అనమాట. దగ్గరే అండి మాకు, అక్కడికే ఒక 2-3 కిలోమీటర్సే, ఎక్కువే ఉండదు అనమాట, దగ్గరేను. సో చాలా బాధ అనిపించేసింది. పిల్లలు ఉన్నంతసేపు ఆగబాగాలు గందరగోళం చేస్తూ ఉంటారు ఇంట్లో, అడుచుకుంటూ సందడిగా ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు వెళ్ళిపోయారు, అత్తమ్మ కూడా వెళ్ళిపోయింది. ఇక నేను ఒక్కదాన్ని సింగిల్గా మిగిలిపోయానండి. చాలా అంటే చాలా దిగులేసేసింది. మా పెద్దబ్బాయి చాలా అమాయకుడండి, వాడికి ఏమీ తెలీదు. మా చిన్నోడికి చాలా అంటే చాలా తెలివండి, చాలా తెలివిగా బిహేవ్ చేస్తాడు వాడు. ఒకరికి ఒక వస్తువు కూడా ఇవ్వరండి మా చిన్నోడైతే. అదే మా పెద్దోడైతే ఎవరికైనా ఏ వస్తువైనా ఇచ్చేసి దాన్ని అయితే పోగొట్టుకుంటాడండి, అలా చేస్తాడు వాడు. మా పెద్దోడికి అస్సలు తెలివి ఉండదండి, చూడడానికి అలా ఉంటాడే కానీ తెలివి తక్కువడు అనమాట. మా చిన్నోడు అంటావా, వాడి విషయం అస్సలు చెప్పనే అవసరం లేదండి. కానీ నాకు మాత్రం మా పిల్లలు ఈ 10 డేస్ ఈ పొంగల్ హాలిడేస్లో ఉండి ఇద్దరు ఎంజాయ్గా ఉండి ఇంట్లో వాళ్ళు నేను అరుచుకుంటూ, నాతో వాళ్ళు అరుచుకుంటూ, పిల్లల్ని ఆపుకుంటూ చేసుకుంటూ ఉంటే అదొక సందడిగా ఉండిందండి. ఈరోజు వాళ్ళని నేను అరవలేను, నన్ను వాళ్ళు అరవరు. సో ఇద్దరు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. చాలా బాధగా ఉంది ఈరోజు నాకైతే, మామూలుగా లేదు. అలాగే మా అత్తమ్మ అయితే అక్కడికైతే వెళ్ళిందండి, మా అబ్బాయిని వదిలేసి వస్తానని చెప్పేసి. వచ్చేసి బియ్యం అయితే ఎవరినో అడిగి తీసుకొస్తాను. అది ఇదిగోండి అత్తమ్మ అయితే బియ్యం తెచ్చింది, చేరు బియ్యం తెచ్చింది అనమాట. చేరు అంటే ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా డబ్బాతో 2 డబ్బాలు అనమాట. సో ఇందులో కొన్ని అయితే వేసుకొని ఇంకా మేము అన్నం అయితే వండుకోవాలి. టైం అయితే 11 అయితే అవుతుందండి మా అత్తమ్మ వదిలేసి వచ్చేసరికి. సో మా ఆయన ఒక్కరోజు లేకపోయే లోపల మాకు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అలాగ ఉందన్నమాట. మా ఆయన ఉంటే ఇమీడియట్లీగా తెచ్చేసిండేవారు. సో అమ్మ దగ్గర నుంచి అయినా బియ్యం అయినా తీసుకొచ్చేస్తారనమాట. ఫైనల్గా మా ఆయన లేకపోయే లోపల కొనుక్కోవడానికి, అమ్మ దగ్గర నుంచి తేవడానికి దేనికి ఇది లేకుండా పోయింది. ఇక బియ్యం అయితే కడిగి పెట్టేసానండి. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇంక నాకు మా అత్తమ్మకే కదా, అందుకని కొంచెం బియ్యం వేసుకున్నామండి. పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన లేడు, డ్యూటీలో ఉన్నారు. ఇంకా నాకు మా అత్తమ్మకి కదా కొంచెం వేసుకొని అన్నం అయితే వండేసాను. ఇంకా నేను మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు కదండి. సో మా ఆయన కోసం అయితే బైక్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు అంటే ఇంకెట్లా ఉంటుందంటే ఇంకా నిద్ర లేకుండా, డ్రైవింగ్ ఫీల్డ్ కదండి, నిద్ర లేకుండా డ్రైవింగ్ చేయడం కష్టంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా నేను మా ఆయన ఖాళీగా ఉన్నప్పుడు మా ఆయనే కడుక్కుంటూ ఉంటాడు బైక్ అయితే. మా ఆయన ఖాళీగా లేనప్పుడు అంతా కూడా నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. సో అందుకని చెప్పి ఈరోజు నేను బైక్ అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. మీ హస్బెండ్స్కి కూడా మీరు కూడా ఇలాగే హెల్ప్ చేస్తారో లేదో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. నేను మాత్రం మా ఆయనకి ఇలా హెల్ప్ అయితే బాగా చేస్తానండి. అన్నీ ఉన్నప్పుడు విలువ తెలియదు కానీ ఏదైనా లేనప్పుడు విలువనే తెలుస్తుంది అంటారు కదా. అలాగే రోజు బియ్యం ఉంటే దాని విలువ తెలిసేది లేదండి, ఎట్ట పడితే అటు వండేసేదాన్ని. ఈరోజు ఒకే ఒక్క రోజు బియ్యం లేకపోయే లోపల చాలా బాధ అనిపించేసింది. సో తర్వాత నేను మా ఆయన కూడా కాల్ చేసి చెప్పాను, నేను వస్తే తీసుకొస్తాలే అని చెప్పాడు. సో ఇంకా నేను బైక్ అయితే కడుగుతూ ఉన్నాను. ఇంకా లాస్ట్లో ఫైనల్ అన్నమాట, ఫైనల్లోకి అయితే వచ్చేసానండి. మీ ఆయనకు కూడా మీరు కూడా బైకులు కూడా కడగతారా లేదో కామెంట్ అయితే చేయండి. సో ఫైనల్గా అయితే నేను బైక్ అయితే కడిగేసాను. ఇంకా బైక్ కడిగేసాను కదా, లాస్ట్లో లుక్ ఎలా ఉందో మీరే చెప్పండి, బాగుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా కడిగేనా లేదా కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you, tata, bye bye.